శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి స్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలోని పంచతత్వ వివేకము అనే గ్రంథాన్ని పఠించుకుంటున్నాం. ఈశ్వరతత్వం మొదటిదైన ఈశ్వరతత్వాన్ని పఠించుకున్నాం. ఇప్పుడు రెండోదైన జీవతత్వాన్ని పఠించుకుంటున్నాం. జీవతత్వంలో కొంతవరకు పఠించుకున్నాం. మనిషి అంటే మనసు ఉన్నవాడు మనిషి కాబట్టి జీవతత్వం అంటే మానవతత్వం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. సో మనసు ఉన్నవాడు కాబట్టి సంకల్పాలు ఉన్నాయి. ఆ సంకల్పాలు పుట్టడం, రకరకాల సంకల్పాలు పుట్టడం, మళ్ళీ పోవడం, సంకల్పానికి సంకల్పానికి మధ్యలో మధ్యలో వచ్చే విరామము, వీటిని గమనిస్తున్నవారు చైతన్యాత్మక స్వరూపము అనేదే మనిషి అనేది తెలుసుకోవడం. ఆ మనసుని మాండూక్యోపనిషత్తులో ప్రజ్ఞ, అంతఃప్రజ్ఞ, బహిప్రజ్ఞ అని నాలుగు విధాలుగా చెప్పారు. అంతఃప్రజ్ఞ, బహిప్రజ్ఞ అంటే మనం లోపల ఉన్న ఆలోచన అనేది అంతఃప్రజ్ఞ, బయటికి కార్యరూపం దాల్చడం అనేది బహిప్రజ్ఞగా చెప్పుకొచ్చారు. అట్లా అన్నీ చెప్తున్న దాంట్లో చివరిగా మనము సంస్కారము ప్రవర్తనకును, ప్రవర్తన తిరిగి సంస్కారమునకును కారణమగుచున్నవి అనే విషయం దాకా వచ్చాము. ఈరోజు అక్కడి నుంచి పట్టించుకుంటున్నాం. సంస్కారము ప్రవర్తనకును, ప్రవర్తన తిరిగి సంస్కారమునకును కారణమగుచు అవిచ్ఛిన్నముగా సృష్ట్యాది నుండి వచ్చుచున్నవి. ఎట్లనగా ఒకరు వ్యవసాయము చేయుటను గూర్చిన విధానములు పెద్దల వల్ల విన్న సంస్కారముతో వ్యవసాయము ప్రారంభించి ఏ ఏ కాలములందు ఏ పనులు చేయవలెనని వినెను అట్లు చేసెను. దానివలన తనకు కొన్ని అనుభవములు కలిగెను. ఒక కాలములో దున్నుట వలన ఒక నష్టము కలిగెను. ఆ అనుభవ రూపమగు సంస్కారము వలన మరుసటి సంవత్సరము మరొక కాలములో దున్నెను. అట్లే ఒక ఎరువు వల్ల ఒక విధముగా ఫలము వచ్చినది. దానిలో మరొక మార్పు చేసిన మరొక ఫలము రాగలదని ఆశించి మరు సంవత్సరము అట్లు చేసెను. అట్లు సంస్కారము క్రియకు, క్రియ సంస్కారమునకు అన్యోన్య కార్య కారణములుగా ఉన్నవి. అనగా మన ప్రతిక్రియకు పూర్వపు సంస్కారమే కారణము. ఈ సంస్కారములు అనాదిగా ఉండుటయు ఎవరి అనుభవమును బట్టి వారికి మారుచుండుటయు జరుగును. ఇట్లు సంస్కారమును విడిచి మరొక అనుభవము గాని పదార్థము గాని గోచరించదు. అనగా మన మనస్సునందిమిడి ఉన్న వాసనలను అనుసరించియే ప్రతి విషయమునందును ప్రవర్తన పుట్టును గాని మరొక విధముగా కాదు. ఇట్ల అనాదిగా సంస్కారమే లేనిచో పసిపిల్లలలో వారి వారి కోర్కెలు గాని సుఖదుఖములు గాని భిన్న భిన్నములుగా నుండవు.
కనుక మానవుడను వ్యక్తి వాని మనస్సును పరికరము అనాదిగా ఉన్నవని అంగీకరించవలెను. మానవుడు ఒక శరీరము విడిచిపోవునప్పుడు ఆ జన్మలో సంపాదించిన అన్ని సంస్కారముల పుట్టయగు మనస్సు ఈ సంస్కారములన్నిటితో సహా వాని వెంట పోవును. వాయుర్గంధానివాసయత్ అని గీతలో చెప్పినట్లు వాయువు ప్రసరించు మార్గమునందలి అన్ని గంధములను వెంటగొని పోవు రీతి జీవుడు ఒక శరీరము విడిచి మరొక శరీరములో ప్రవేశించినప్పుడు సంస్కారములన్నింటినీ వెంటగొనిపోవును, వానితోనే పుట్టును. వానిని అనుసరించియే నూతన జన్మలో ప్రవర్తన ప్రారంభించును. ఇట్లు విచారించినచో మనస్సు సర్వానుభవములను సూక్ష్మరూపములో తన యందు ఇముడ్చుకొనుట, వాని ప్రకారము తాను లోపల సంకల్పించుట, తద్విధముగానే బయట సర్వపదార్థములను గ్రహించుట, తదనుగుణ్యముగా ప్రవర్తించుట జరుగుచున్నదని అర్థమగుచున్నది. మానవులు సాత్వికులు, రాజసులు, తామసులు అని మూడు విధములుగా విభజింపబడిరి. అందు సత్వగుణ ప్రధానమగు అంతఃకరణ గలవారి యందు సాత్విక సంస్కారములు ప్రధానముగా నుండును. వారు సత్యము, ఆస్తేయము, సమాధి సంపత్తి మొదలగు దైవీ సంపత్తి గలవారుగా ఉందురు. రజోగుణ ప్రధానముగు అంతఃకరణ గలవారి యందలి సంస్కారములు కర్మాసక్తి, విషయాసక్తి, దేహము, కామక్రోధాదులు మొదలగు ఆసురీ సంపత్తి ప్రధానముగా నుండును. తమోగుణ ప్రధానముగు అంతఃకరణ గలవారి అందలి సంస్కారములు మూఢత్వము, నిద్ర, ప్రమాదములతో కూడి ఉండును. ఇందు సాత్విక సంస్కారములే సంసార బంధము నుండి తప్పించి ముక్తిని పొందించగలవు. కనుక వానిని సంపాదించుటకే పురుష ప్రయత్నం అవసరము. ప్రతి జీవి యందును సహజముగా అన్ని రకముల వాసనలు కొలదియో గొప్పయో ఉండవచ్చును. కానీ వాని ప్రయత్నముచే తాను అవసరమని నిశ్చయించుకుని సంస్కారములను వాని ప్రయత్నముచే తాను అవసరమని నిశ్చయించుకుని సంస్కారములను బలము చేసుకుని అవకాశం ఉన్నది. ఆ విషయమే క్రింద వివరింపబడును. జీవుడు చేయు ప్రతి కర్మ నుండి రెండు అంకురములు బయలుదేరుచున్నవి. ఒకటి అదృష్ట రూపాంకురము, ఇదియే ప్రారబ్ధ రూపముగా పరిణమించి ఈ జన్మలో గాని భవిష్యత్ జన్మలో గాని అనుభవింపచేయుటకు సిద్ధముగా నుండును. దీనిని అనుభవించక ఎవ్వరికినీ తప్పదు. రెండోది వాసనా రూపాంకురము, ఇది భవిష్యత్తులో ప్రవర్తనకు కారణమగును. ఉదాహరణము, తన శరీరమునకు సరిపడని ఒక పదార్థము భుజించినప్పుడు దాని ఫలముగా అజీర్తి గాని మరొక బాధ గాని కలుగును. ఇది అనుభవించక తప్పదు.
ఇక రెండవది, ఈ పదార్థము తనకు సరిపడదను వాసనారూపము. అందువలన తిరిగి ఆ పదార్థము తటస్థించినప్పుడు దాని యందు అయిష్టభావము పుట్టును. ఇట్లు భవిష్యత్ ప్రవర్తనకు కారణమగును. అట్లే ఒకనికి జన్మాంతర పుణ్యఫలము వలన ఒక సత్పురుషునితో సాంగత్యము కలిగి ఆయన ద్వారా ఒక మహనీయుని దర్శనము చేయుటయు వారి వలన సద్వాక్యములు శ్రవణము చేయుటయు తటస్థించెను. ఈ దర్శన ఫలమగు పుణ్యము అనగా అదృష్టము భవిష్యత్తులో అవశ్యముగా అనుభవించబడును. ఈ శ్రవణము తన శ్రేయస్సుకు సాధనము కనుక వినతగినదను సంస్కారము కలిగెను. ఈ సంస్కారము మరుదినము తిరిగి వారి దర్శనము చేయుటకు కారణమాయెను. మూడవ రోజు మరొక స్నేహితుడు తటస్థించి అతనిని బలవంతముగా ప్రేరేపించి జూతక్రియ వద్దకు కొనిపోయెను. అట్లు 2-3 రోజులు ఆయన ప్రేరణతో అచ్చటకు వెళ్ళేసరికి మొదట కలిగిన శ్రవణాసక్తి క్షీణించసాగెను. ఇట్లు సత్సాంగత్యము వలన దుష్టవాసనలు, దుస్సాంగత్యం వలన సద్వాసనలును బలహీనములై క్షీణించిపోవును. కనుక సాంగత్య బలము వలన తన ఎందుగల వాసనలు మారుటకు అవకాశము కలదు. సర్వకాల సర్వావస్థలందు సత్సాంగత్యము కొరకే పురుష ప్రయత్నం అవసరము. ఇంతవరకు పట్టించుకున్నాం. దీన్ని మళ్ళీ ఒకసారి కొద్దిగా విచారించుకుందాం. ఇక్కడ ముందుగా చెప్పింది ఏంటి అంటే, సంస్కారము ప్రవర్తనకి, ప్రవర్తన సంస్కారానికి కారణమవుతుంది. అది ఎట్లా అంటే, ఒక వ్యవసాయం చేసే ఆయన తన పూర్వులు అంతకుముందు వాళ్ళు వ్యవసాయం ఎలా చేశారో అలాగా తను చేస్తాడు. తను కూడా అలాగే ఏ టైంలో ఏం చేయాలో, ఎప్పుడు నాటాలో, ఎప్పుడు విత్తులు చల్లాలో, ఎప్పుడు దున్నాలో, ఎలా చేయాలో అలాగే చేశాడు. దానివల్ల కొంత ఫలాన్ని పొందాడు. కానీ దాన్ని అలా కాకుండా ఇంకొంచెం మార్పు చేసి ఇంకో రకంగా ఇంకో కాలంలో కొంచెం నాటి ఇంకో కొంచెం తేడాతో దాన్ని చేస్తే ఇంకొంచెం ఎక్కువ ఎక్కువ ఫలం అందుతుంది కదా అని చెప్పేసి దాన్ని ఇంకొంచెం బాగా కొంచెం మార్పులు చేసి ఇంకొంచెం ఎక్కువ ఫలాన్ని పొందాడు అనుకోండి. అలాగే అంతకుముందు వేసిన ఎరువులు బాగాలేదు అనుకుంటే మార్పు చేసి ఇంకో ఎరువు వేసి దానివల్ల ఎక్కువ ఫలాన్ని పొందడం అనేది చేశారనుకోండి. అప్పుడు దానిలో మరొక మార్పు చేసిన మరొక ఫలం రాగలదని ఆశించి మరొక సంవత్సరం మళ్ళీ ఆ మార్పును చేస్తాడు. అట్లా చేస్తుంటే సంస్కారము క్రియకు, క్రియ సంస్కారములకు అన్యోన్య కార్యకారణములుగా ఉన్నవి. ఇంతకుముందు ప్రవర్తన సంస్కారము ఒకదానికొకటి కారణాలుగా అవుతుంటాయని చెప్పారు. ఇక్కడ ప్రవర్తన మాత్రమే కాదు, క్రియ.
క్రియ అంటే మనం ఉన్నదాన్ని మార్చుకోవచ్చు. అంటే ప్రవర్తన ఉన్నది, మన వాసనలు బట్టి మన సంస్కారంలో ప్రవర్తనలు ఉంటాయి. వాటిని మనము మార్చుకోవచ్చు మన సంకల్పంతో, మన ప్రయత్నంతో మార్చుకోవచ్చు. ఎట్లా ఇప్పుడు ఆయన ఎలా అయితే మా వ్యవసాయంలో మార్పులు చేసుకుంటూ ఫలాన్ని పొందారో అట్లా మార్పులు చేసుకోవచ్చు. చేసుకుంటుంటే అప్పుడు క్రియను బట్టి సంస్కారం అనేది కూడా వస్తుంది. ఈ సంస్కారములు అనాదిగా ఉండుటయు ఎవరి అనుభవాన్ని బట్టి వారికి మారుచున్నట్టు జరుగును. ఈ సంస్కారాలు ఎవరి అనుభవాన్ని బట్టి వారికి మారుతూ ఉంటాయి. అవి పైగా అనాదిగా ఉంటాయి, ఎప్పటి నుంచో ఉన్నవి ఇవి. ఇప్పుడు ఈ జన్మలో వచ్చింది మాత్రమే అని కూడా చెప్పలేం. సంస్కారాన్ని విడిచి మరొక అనుభవం కానీ పదార్థం కానీ ఉండదు. అనగా మన మనస్సును దిమిడి ఉన్న వాసనలను అనుసరించియే ప్రతి విషయం నందును ప్రవర్తన పుట్టును. మన లోపల ఉన్న వాసనలను అంటే అవే సంస్కారాలు. వాసన అంటే అదే లోపల ఉన్న మన ఎక్స్పీరియన్సెస్ అని చెప్పుకోవచ్చేమో. పాత పాత అనుభవాలు, ఆ అనుభవాల బట్టి కూడా ప్రతి విషయం నందును మనకి మన ప్రవర్తన కూడా పుడుతూ ఉంటుంది. ఇట్లా అనాదిగా సంస్కారమే లేనిచో, అలా అనాదిగా అంటే జన్మ జన్మల నుంచి ఉన్న సంస్కారాలు లేకపోతే పసిపిల్లల్లో, అప్పుడే పుట్టిన పిల్లల్లో వారి కోరికలు కానీ అంటే ఇష్టాయిష్టాలు ఉంటాయి. వాళ్ళలో ఒకడు దేనికి భయపడ్డావు, చిన్నపిల్లాడు పసిపిల్లాడు ఎవరిని చూసినా కొత్త వీళ్ళకి కొత్త ఉందండి, వీడికి కొత్త లేదండి అనుకుంటుంటాం కదా. వాడు మనిషిని చూసి అమ్మో అని భయపడిపోతాడు, ఏడుస్తాడు. కొత్త మనిషిని చూస్తే ఏడుస్తారు ఒకళ్ళు, ఇంకొకళ్ళు ఏమో ఏడవరు. ఇలాగ ఆ సంస్కారం ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది అంతకు ముందు నుంచి ఉన్నది. అది ఆ పసిపిల్లల్లో ఒక్కొక్కళ్ళు అందరూ పసిపిల్లలు అయినా కూడా డిఫరెంట్గా ఉంటారు. ఎందుకుంటారు అనేది అది అనాదిగా వస్తుంది కాబట్టి. మానవుడని వ్యక్తి వాని మనస్సు అని పరికరము అనాదిగా ఉన్నవని అంగీకరించాలి. కాబట్టి దీన్ని బట్టి మానవుడు కానీ అతని లోపల మనస్సు అనే పరికరము, ఈ రెండు కూడా అనాదిగా ఉన్నాయి. ఈ సంస్కారాలు పుట్టయగు మనస్సు, మనిషి చనిపోయినప్పుడు ఈ మనస్సు కూడా ఈ సంస్కారాలన్నీ తీసుకుని వాటితో పాటు వెళ్ళి మళ్ళీ ఇంకో జన్మలోకి వెళ్తుంది అనమాట. ఎట్లా అయితే గంధము వాయువు దేని మించి ప్రసరించుకుంటూ పెడుతుంటే ఆ వాసన ఎలా తీసుకెళ్తూ ఉంటుందో అలాగా ఈ సంస్కారాల్ని మనసు కూడా తీసుకెళ్ళి ఇంకో జన్మలో తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. కాబట్టి వాని ప్రకారము తాను లోపల సంకల్పించుట, తద్విధముగానే బయట సర్వపదార్థములు గ్రహించుట, తదనుగుణ్యంగా ప్రవర్తించుట జరుగుతున్నది. లోపలేమో ఆ వాసనలు బట్టి సంకల్పం ఉంటుంది, దానికి తగ్గట్టుగానే బయట పదార్థాలను గ్రహించడం కానీ వాటికి రియాక్ట్ అవ్వడం కానీ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ గ్రహించటాలు రియాక్ట్ అవడాల్లో మూడు రకాలుగా మనుషుల్లో ఉంటాయి. అవి ఏంటంటే సాత్వికులు, రాజసులు, తామసులు. సాత్వికులు అంటేనేమో వారికి సత్యము, ఆస్తేయము, సమాధి సంపత్తి. అంటే ఫ్రాంక్గా ఉంటారు, ఫ్రాంక్నెస్ అని కానీ, శుభ్రత అని కానీ, అలాగే శాంతితో ఉండడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. వీటిని ఇవి దైవీ సంపత్తులుగా భగవద్గీతలో ఆయన చెప్తుంటారు కూడా, చెప్తారు కూడా కృష్ణుడు కదా. రజోగుణ ప్రధానముగా అంతఃకరణము, సంస్కారము, క్రియ, కర్మాసక్తి అంటే పని చేయాలనే ఆసక్తి, ఈ విషయాల మీద ఆసక్తి, దేహం మీద ఆసక్తి, కామక్రోధాదులు లోపల ఈ ఈజీగా ఒకదాని మీద కోరిక, ఈజీగా దొరకకపోతే కోపం వచ్చేయడం, ఇలాంటివన్నీ కూడా అవన్నీ ఉంటాయి. వీటిని ఆశ్రయ సంపదలు అంటారు. ఇవి రజోగుణానికి ఉంటాయి. తమో గుణంలో మూఢత్వం అంటే అజ్ఞానము, ఏదైనా చెప్పినా ఒప్పుకోకపోవడము, నిద్ర, బద్ధకము ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవి ఈ వీటిలో మెయిన్గా సాత్విక సంస్కారాలే సంసార బంధం నుండి తప్పించి ముక్తిని పొందించగలవు. సో అందుకని ఏం చేయాలి, ఎక్కువగా సాత్విక సంస్కారాలు రావడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. పురుష ప్రయత్నంతో ఇందాక చెప్పినట్లు వ్యవసాయం చేసేటప్పుడు ఆయన ఎలా అయితే మార్చుకుంటూ ఫలమును పెంచుకుందాం అని చూశాడో, మన కర్మ, మన అనుభవాలే ప్రవర్తనకి కారణమైనా కూడా మనం కొత్త ఆలోచనతో సంస్కారాలతో దాన్ని మార్చుకుని మనం ఎలా అయితే ఫలాన్ని పెంచుకోవచ్చో అట్లాగా పురుష ప్రయత్నంతో మనకి సాత్విక సంస్కారాలు రావడానికి ప్రయత్నించుకోవాలి. అది ఎలాగో అంటే జీవుడికి రెండు రకాల ఇవి ఉంటాయి, అదృష్ట రూపాంకరము, వాసనా రూపాంకరము. అదృష్ట రూపాంకరం అంటే జన్మలో ఈ జన్మలో కానీ భవిష్యత్ జన్మలో కానీ అనుభవింపజేయుటకు సిద్ధంగా ఉంటుంది. ఇంకా దీనికి ఎగ్జాంపుల్గా ఏం చెప్పారంటే, మనం శరీరానికి ఒకటి పడని వస్తువు ఏదైనా ఉంటుంది, అది మన శరీరానికి పడదు. అది ఎలా అంటే పూర్వజన్మ నుంచి వస్తున్న వాసన అయి ఉండొచ్చు, పడకపోవడానికి కారణం కూడా పడదు. ఇది పడదు అనేది ఒక దానివల్ల మనకు ఒక రియాక్షన్ వస్తుంది. దానివల్ల ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఏదైనా తింటే పడదు, దానివల్ల ఏదైనా రియాక్షన్స్ వస్తుంటాయి కదా, స్కిన్ ఎలర్జీస్ అని ఇలా రకరకాల ఎలర్జీస్ అలాంటివి వస్తుంటాయి కదా, ఆ ఎలర్జీస్ లాంటివి రావచ్చు. అది అనుభవించాల్సిన ఫలం. ఇది మైండ్లో పడిపోతుంది మనకి, ఇది పడదు, మనకి దీనివల్ల ఎలర్జీ వస్తుందో లేకపోతే ఏదో ఉంటుంది అని. అది ఈ జన్మంతా గుర్తుండిపోవచ్చు, నెక్స్ట్ జన్మ కూడా గుర్తు, అది మైండ్లో ఉండిపోయి నెక్స్ట్ జన్మలో కూడా దాన్ని ముట్టుకుంటే మనకి అదేమో నాకు ఇది పడదు, నాకు ఇష్టం లేదు అని చెప్పేస్తాం ఇమీడియట్గా. దాన్ని ఎందుకు ఇష్టం లేదు అంటే దానికి కారణం ఎక్కడో సంస్కారం ఎప్పుడో పడిపోయింది మూల లోపల అక్కడ. ఎలా అయితే కింద ఇంతకుముందు చెప్పినట్టు దయ్యాన్ని చూస్తే చెట్టు కింద దయ్యం ఉంది అని చూడ, మళ్ళీ ఆ చెట్టును చూసినప్పుడు ఆ దయ్యం ఎలా గుర్తొస్తుందో అలాగే ఈ వస్తువును చూసినప్పుడు నాకు పడదు ఇది అని ఒక థాట్ లోపల, పడదు కాదు నాకు ఇష్టం లేదు అనే రకంగా. అంటే కొంతమంది పెరుగు పడదు, కొంతమంది పాలు పడవు, పాలు తాగితే చిన్నప్పుడే పాలు తాగడం మానేస్తారు, పాలు జీవితంలో నాకు పడవు పొమ్మంటారు. వాళ్ళు ఏదో ఇంగ్లీష్లో అయితే లాక్టో బ్యాసిలస్ పడదు వీళ్ళకి అనేదో చెప్తారు. అలా రకరకాలుగా వాసనలు ఉంటుంటాయి. ఈ శ్రవణము తన శ్రేయస్సు అలాగా.
ఇప్పుడు ఒక ఆయన ఒక మంచి ఫ్రెండ్ దొరికాడు. ఆ మంచి ఫ్రెండ్ ఆయన ఇంకొక సత్సంగానికి తీసుకెళ్ళాడు. అక్కడ మంచి మాటలు విన్నాడు, బాగుంది కదా అని చెప్పేసి అలా 2 రోజులు వెళ్తాడు. మూడో రోజుకి ఇంకో ఫ్రెండ్ వచ్చి ఇప్పుడు ఆ రోజు అక్కడికేం పోతావు లేదా అని చెప్పి తీసుకెళ్ళి ఇంకో చోట ఎక్కడికో జ్యోతక్రియకి ఎక్కడికో తీసుకెళ్ళాడు, ఏదో ఒక దీనికి. అక్కడికి వెళ్ళేటికి 2 రోజులు అక్కడికి వెళ్ళేటప్పటికి ఆటే వద్దులే ఇటే వెళ్దాం అనిపిస్తుంది మనసు. అంటే సత్సాంగత్యంలో ఉండి బాగుంది అనుకుని ఆ సంస్కారంలోకి వెళ్తున్న మనిషికి మళ్ళీ దుస్సాంగత్యంకి వచ్చేటప్పటికి సత్సాంగత్యం పోయింది. సత్సాంగత్యంలో ఉన్నప్పుడు దుస్సాంగత్యం కూడా తగ్గుతుంది అట్లాగే. కాబట్టి దీనివల్ల అది తగ్గుతుంది, దానివల్ల ఇది తగ్గుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే దీనివల్ల పూర్వం దీని మనము మన ప్రయత్నం ద్వారా సత్సాంగత్యాన్ని పెంచుకుంటూ సాత్విక గుణాలు పెంచుకుంటూ సాత్విక గుణం ద్వారా ముక్తిని సాధించుకోవడానికి ప్రయత్నించుకుంటూ వెళ్ళాలి అని చెప్తున్నారు. మిగిలిన తర్వాత చదువుకుందాం. శ్రీ గురుభ్యో నమః.